వంట్వారం మండలము యాచారం గ్రామానికి చెందిన నక్కలి అశోక్ యొక్క ఫిర్యాదు మేరకు ఆ ఫిర్యాదుని ఫిర్యాదులో తల తల్లిదండ్రులకు అప్పుల బాధ అయిండు అని చెప్పేసి తల్లిదండ్రులు వాళ్ళ ఫాదర్ కు గుండెపోటు వచ్చిందని చెప్పేసి గుండెపోటును చూసి వాళ్ళ ఫాదర్ చనిపోయిన దాన్ని చూసి వాళ్ళ భార్య లక్ష్మి అనే టైం కూడా చనిపోయిందని చెప్పేసి ఫిర్యాదు రావడం జరిగింది ఫిర్యాదులో భాగంగా మా ద బంటోరం ఎస్ఐ గారు ధరూర్ సిఐ గారు మన నేరస్థలానికి పోయి పరి క్షుణ్ణంగా పరిశీలించగా అక్కడ రెండు ఇంజక్షన్స్ అక్కడ కనపడే వరకు అది అనుమానాస్పదంగా మాకు అనిపించి అనుమానాస్పద అనుమానాస్పద మృతిగా కేసు ఫస్ట్ నమోదు చేసుకున్న తర్వాత లోతుగా వాళ్ళ డాటరు నక్కల సురేఖ అనే అమ్మాయి మీద కొద్దిగా మాకు అనుమానం ఉండి తరోగా ఇంట్రాగేషన్ చేయగా ఆమె తల్లిదండ్రుల యొక్క ఆమె యొక్క పనిచేసి హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన మొత్తం ఇంజక్షన్లు ఇవ్వడం వల్ల ఇచ్చి చంపినానని చెప్పి ఇది మన నేరం ఒప్పుకోవడం జరిగింది ఇటు నేరానికి గల కారణాలు ఏందని లోతుకా విరాజించగా ఈ అమ్మాయి వేరే అబ్బాయి తోటి ప్రేమ వివాహంలో ఉండగా ఇది తల్లిదండ్రులకు చెప్తే కులాంతర వివాహానికి తల్లిదండ్రులు ఒప్పుకోకపోగా రెండు మూడు సార్లు చెప్పినా గానీ వినకుంటుండకు తల్లిదండ్రులు ఈ రోజులు నేను మా తల్లిదండ్రులు తల్లిదండ్రులున్ను నేను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోను అని బాధపడుకుంటూ వీళ్ళని ఎట్లాగైనా చంపిన తర్వాత నేను పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రుల పథకంలో భాగంగా ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం సంగారెడ్డిలోని హాస్పిటల్ నుంచి వాళ్ళ ఊరు యాచారం గ్రామానికి సాయంత్రం ఆరు గంటలకు రావడం జరిగింది ఆ తదుపరి వాళ్ళ తల్లిదండ్రులు ఆ సమయంలో పొలం దగ్గరికి పోయి రాత్రి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ అన్నం వండి పెట్టిన తర్వాత అమ్మ నీకు వంటి నొప్పులు ఉన్నాయి కదా నేను డాక్టర్ని అడిగి మత్తు ఇంజక్షన్లు తెచ్చాను నీకు మత్తు ఇస్తా అని చెప్పేసి వాళ్ళ మదర్కు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది ఇంజెక్షను డోస్ కంటే ఎక్కువ కూడా ఎక్కువ డోస్ ఇస్తే ఇమీడియట్గా క్షణాల్లో చనిపోయితారని తెలిసి ఆమెకు నాలెడ్జ్లో ఉన్నది కాబట్టి వాళ్ళ మదర్కి ఇంజక్షన్ ఏమని గా పడుకున్నది ఆ సమయంలో వాళ్ళ తండ్రి ఇంటి బయట చలి ఆగడం జరుగుతున్నది కొద్దిసేపటి తర్వాత వాళ్ళ నాన్న ఇంట్లో చాక నక్కలి దశరథం ఇంట్లోకి వచ్చి ఏమైందని అని అడగా అమ్మ అన్న పడుకున్నది నాన్న నొప్పులు లేస్తున్నాయి అంటే ఇంజక్షన్ ఇచ్చిన పడుకున్నది అని చెప్పారు తర్వాత నాన్న నీకు కూడా నడుముల నొప్పులు ఉన్నాయి కదా నీకు కూడా డాక్టర్ అడిగి ఇంజక్షన్ తెచ్చిన అని చెప్పి మా పథకంలో భాగంగా వాళ్ళ నాన్నకు కూడా ఇంజక్షన్ ఇవ్వడం లాగా ఇమీడియట్గా చనిపోయి అలా మదర్ మీద పడటం జరిగింది ఆ తదుపరి ఆమెకు భయానికి లోన్ అయ్యి వాళ్ళ అన్నకు ఫోన్ చేసి అన్న అమ్మ నాన్నలు ఇట్లా చనిపోయినారు నాకు భయమేస్తుంది రా అని చెప్పారు వాళ్ళ అన్న వచ్చి చూసి చూసిన చూసిన తర్వాత వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి మార్పల్లి హాస్పిటల్ తీసుకుపోయి అక్కడ చనిపోయినారు అని తెలిసింది దీని మీద లోతుగా విచారణ చేయడానికి ప్రేమ పెళ్లికి తల్లిదండ్రులు నిరాకరించారు నేను ఎట్లాగైనా పెళ్లి చేసుకోవాలి అతను లేకపోతే నేను ఉండలేను అని చెప్పేసి వీళ్ళని అడ్డు తొలగించుకుంటే కానీ నా పెళ్లి కాదు అన్న ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులకు విషప్రయోగం చేసి వాళ్ళని చంపినదని చంపినది ఈ కేసులో త్వర తరగ మూడో రోజే కేసుని డిటెక్ట్ చేసిన మా ధరూర్ సిఐ గారికి మరియు బట్వారం ఎస్ఐ మా సిబ్బంది అందరికి కూడా వికారాబాద్ మా సబ్ డివిజన్ తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు